హాయ్ హలో అందరికీ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ మీ ఆదిత్య ఈరోజు రిపబ్లిక్ డే కదా సో మార్నింగ్ మా పాపని స్కూల్లో వదిలేయడానికి వెళ్తున్నాము గేట్ దగ్గర చూడండి మొత్తం ఎంత బాగా చేస్తున్నారు మా పాపని ఇంకా స్కూల్లో రిపబ్లిక్ డే అటెండ్ అవ్వాలి ఈరోజు హార్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో భలే ఉరుకుతాయి అవి మా పాపను వదిలేసి వచ్చేసాము ఇంకా ఇక్కడ వచ్చేసరికి చాలామంది ఉన్నారు ఈరోజు సండే కదా ఇంకా పేరెంట్స్ కూడా అందరు వచ్చేసారన్నమాట ఇక్కడ చైర్స్ కూడా లేవు కూర్చోడానికి మా అయితే పొద్దున్నే లేపి తీసుకొచ్చాను వాడు ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు నాతో పాటు వాళ్ళ డాడీ వాళ్ళ స్కూల్లో వచ్చేసాడు మేమైతే ఒక దగ్గర చైర్ ఉంటే అక్కడ కూర్చొని చూస్తున్నాము ఇక్కడ ఎన్సిసి వాళ్ళు ఇంకా యాడమ్ ఆఫీసర్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ అందరూ వైస్ ప్రిన్సిపాల్ కోసం ప్రిన్సిపాల్ కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళకి వెల్కమ్ చెప్పడానికి మేడం ఇప్పుడు వస్తుంది చూడండి సెకండ్ హ్యాండ్ ఇస్తుంది అనమాట ఇప్పుడు ఆమె వెల్కమ్ ఎలా ఉంటుందో చూడండి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది ఇంకా వీళ్ళకి సెల్యూట్ ఎలా ఉంటుందంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి ఒక రకంగా ఇంకా ఇండియన్ నేవీ వాళ్ళకి ఒక విధంగా ఇండియన్ ఆర్మీ వాళ్ళకి వేరే విధంగా సెల్యూట్ ఉంటుంది అన్నమాట త్రీ టైప్స్ ఆఫ్ సెల్యూట్ ఉంటుంది బాగుంటుంది ఇప్పుడు ప్రిన్ వైస్ ప్రిన్సిపాల్ మేడం వచ్చేసింది నెక్స్ట్ ప్రిన్సిపాల్ సార్ కావాలి ఇప్పుడు ఆయనకి వెల్కమ్ ఎలా ఉంటుంది అది కూడా ఇప్పుడు వీళ్ళందరూ మళ్ళీ ప్రిన్సిపల్ సార్కి తీసుకొని అన్నమాట అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు సార్ కార్లో వస్తారు మా ఆయన చూడండి అక్కడ ఎన్సీసీ ఆఫీసర్ ప్రిన్సిపాల్ సార్కి హార్స్ తోటి వెల్కమ్ చెప్తున్నారు చూడండి హార్స్ ముందు ఉన్నాయి కార్ మధ్యలో వెనకాల కూడా టూ హార్సెస్ ఉన్నాయన్నమాట గురుగురు గుర్రు इन ऑन इन एंड कॉल्ड देम टू द डायल्स बाय आवर ऑफिसर कमांडर एंड वाईस कमांडर श्री रमेश शर्मा एंड बी कमांडर गौरव चौधरी परेश कुमार खेडेदार ने आज ही वाले చాలా మంచిగా నేర్చుకున్నారు వీళ్ళు టెన్ డేస్ నుంచి నేర్చుకుంటున్నారన్నమాట నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే జనగణమన పాడాలి మీరు కూడా మాతో పాటు పాడండి నెక్స్ట్ స్టూడెంట్స్ అందరూ డ్రిల్ చేస్తారనమాట అంటే మార్చ్ ఫస్ట్ ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క ఉంటుంది అనమాట తిలక్ హౌస్ నెహ్రూ హౌస్ శివాజీ హౌస్ అని పేర్లు ఉంటాయి ఇప్పుడు ఆ మేడం చెప్తున్నారు వినండి

The of the of the they are known as of the leaders. They are champions of the are the of the They are the champions of and They are the champions They are the champions of the, in the They the are the of world. The of the friend led by Cadets Isha, Benji, and Poole in full attendance of our school. After several long years of training in Norwich, and Cairns, they are now ready to face the challenges outside of work and also they are making progress in their lives. Wishing them good luck for their studies and jobs. Ladies and gentlemen, this is the Cadets of Dargahal led by it was...

the margins are samples of inter-house football competition. They are the winners of inter-house match in and also they are the winners of inter-house banana in, Inter in, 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 in Julius category. They me now advance the next group. The teams are all satisfied with girl house led by Commander Gordon Patrick. The house is this.

బాగా నడుస్తుంది కదా గర్ల్స్ అందరికి ఓ వేసుకోండి ఇది డ్రిల్ బ్యాచ్ అనమాట నెక్స్ట్ వచ్చేది హార్స్ హార్స్ బ్యాచ్ చూడండి బాగుంది కదా ఇలా ప్రతి ఇయర్ చేస్తారనమాట ఇండిపెండెన్స్ డే రోజు అయితే స్కూల్ లోపలనే చేస్తారు రిపబ్లిక్ డే రోజు ఇలా గ్రౌండ్లో చాలా గ్రాండ్గా చేస్తారనమాట అప్పుడు పేరెంట్స్ వస్తారు బయట వాళ్ళు కూడా వస్తారు ఇక్కడ టీచర్ కాలనీలో అందరు వస్తారనమాట చాలా బాగుంటుంది ఇప్పుడు ఈ డ్రమ్స్ చూడండి ఎలా పర్ఫామ్ చేస్తారో అయిపోయింది నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటంటే స్టూడెంట్స్ స్పీచ్ ఇవ్వాలన్నమాట స్పీచ్ ఇస్తున్నారు ఈ బాబు ఇప్పుడేమో ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఇక్కడ అందరికీ ప్రైజెస్ ఇస్తున్నారు ఇక ఈ బాబుకి గోల్డ్ మెడల్ సిల్వర్ మెడల్ బ్రౌన్స్ మెడల్ అన్నీ వచ్చాయన్నమాట వీళ్ళందరికీ ప్రైజెస్ వచ్చాయి మెడల్స్ నేను చూడండి ఇక్కడ చూస్తున్నాం మా బాబుకి కనిపించట్లేదని చైర్ మీద నిల్చున్నాడు వీళ్ళిద్దరూ ఏదో సాంగ్ పాడారు అక్కడ ఒక స్టూడెంట్స్ వస్తున్నాడు కదా ఆయనకి ఇప్పుడు ప్రైజ్ ఇస్తారు చూడండి ఇప్పుడు నేను మా బాబు మా పాపని తీసుకురావడానికి వెళ్తున్నాము మా పాప వాళ్ళ స్కూల్కి మా బాబు వెళ్ళలేదు ఈరోజు వాడికి హెల్త్ బాగాలేదు మా పిల్లలు ఇద్దరిని తీసుకొచ్చేసాను స్కూల్ నుంచి ఇప్పుడు మళ్ళీ మేము ప్రోగ్రామ్ లో వెళ్ళి కూర్చోవాలి ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుందేమో అంతసేపు అక్కడ కూర్చొని వెళ్ళిపోవాలి ఇంటికి గ్రౌండ్ చూడండి ఇది హెలిప్యాడ్ గ్రౌండ్ ఆ హెలిప్యాడ్ గ్రౌండ్ లోనే చేస్తారు ఇప్పుడైతే ప్రిన్సిపల్ సార్ ఇస్తున్నారు చూడండి పేరెంట్స్ ఎంత మంది వచ్చారు చాలా మంది వచ్చారు సండే అయితే వాళ్ళ పిల్లలు అక్కడ పర్ఫామ్ చేస్తున్నారు కదా అందరినీ ఫొటోస్ తీసుకుంటున్నారు వాళ్ళ వాళ్ళ పిల్లల్ని ఇప్పుడు ట్వెల్త్ క్లాస్ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు ఈ ఇయర్ నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి పాసింగ్ అవుట్ పరేడ్ చూడండి ఎలా ఉంటుందో ఇక్కడ చూడండి ట్వెల్త్ క్లాస్ వాళ్ళందరూ వాళ్ళ క్యాప్స్ అన్నీ విక్సిరేసి హిప్పి హుర్రే అనేసి సంతోషపడుతున్నారనమాట ఈ ఇయర్ వెళ్ళిపోతున్నాం అనేసి ఇంకా మేమైతే ప్రోగ్రాం అంతా అయిపోయాక ఇలా ఫొటోస్ దిగుతున్నాము ఇక్కడ జెండా దగ్గర ఇప్పుడు మేమే స్టార్టింగ్లో ఇప్పుడు మా తర్వాత ఎగబడి ఎగబడి దిగుతారనమాట ఇక్కడ చూడండి గ్రౌండ్ అంతా స్టూడెంట్స్ పేరెంట్స్తో నిండిపోయింది వాళ్ళ వాళ్ళ స్టూడెంట్స్ని తీసుకొని హ్యాపీగా ఫొటోస్ తీసుకుంటున్నారు అందరూ మేము కూడా తీసుకుంటున్నాం ఈ బ్యాండ్ టీం వాళ్ళు అందరూ డిఫరెంట్ కలర్ డ్రెస్సెస్ వేసుకున్నారు మిగతా వాళ్ళు అందరూ పోలీస్ డ్రెస్ వేసుకున్నారు ఇక్కడ చూడండి ఈ స్టూడెంట్స్ అందరూ ఇక్కడ ఏదో అరుస్తున్నారనమాట వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో ప్రతిసారి అలానే వంగి ఏ ఏదో అరుస్తూ ఉంటారు చూడండి ఇలా ఉంటుందన్నమాట చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు వచ్చే వాళ్ళు కూడా వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని వాళ్ళ పిల్లలతోటి ఫొటోస్ తీసుకొని సార్ వాళ్ళని కలిసి ఇలా అందరూ మంచిగా ఎంజాయ్ చేసుకొని వెళ్ళిపోతారు అన్నమాట వీళ్ళకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు అంటే స్నాక్స్ లాగా టీచర్స్ వాళ్ళకి సపరేట్గా పేరెంట్స్ వాళ్ళకి సపరేట్గా స్టూడెంట్స్కి సపరేట్గా ఇది టీచర్స్ కాలనీ గ్యాంగ్ అనమాట మేము అందరం ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు మేమైతే కొంతమంది ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నాము తొట్టిగా తొట్టిగా అయిపోయింది చూడండి గ్రౌండ్ అంతా నిండిపోయింది చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అలా ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తున్నారు గ్రౌండ్లో మేము చూడండి స్టాఫ్ రూమ్కి వచ్చేసాము ఇక్కడ స్నాక్స్ తినేసి ఇంటికి వెళ్ళిపోవాలి ఇక్కడ టీచర్స్ టీచర్స్ వాళ్ళ వైఫ్ అందరూ స్నాక్స్ తినేసి వెళ్ళిపోతారు ఇక్కడ స్కూల్లో ఇవి పెట్టారు ఇది ఎయిర్ క్రాఫ్ట్ బొమ్మ కట్టెతో చేశారు ఇదేమో చీత చీత బొమ్మ చూడండి ఎలా ఉందో అది నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఉందంట అలాగే ఇదేమో షిప్ అనమాట ఈ త్రీ పెట్టారు కదా అవన్నీ నైన్టీన్ ఫిఫ్టీన్లో పెట్టారంట ఇవన్నీ నేనైతే ఇలా ఫొటోస్ తీసుకున్నాను ఈ రియల్ రియల్గా ఉన్నట్టే ఉంది కదా బాగుంది కదా ఇంకా మేము లాస్ట్కి జిలేబీ తీసుకొని వచ్చేసాము ఇక్కడ మహారాష్ట్రలో జిలేబీ చాలా ఫేమస్ అందుకోసం మేము జిలేబీ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము అంతే ఫ్రెండ్స్ మా వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి బాయ్